ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్ గోఖలే నగర్లో గత నెల ముప్పైన ప్రేమ విఫలమై ఏనోష్ చక్రపాణి ఇరవై ఏడు సంవత్సరాలు అనే యువకుడు ఉరి తీసుకుని బలన్మరణం చేసుకున్న చక్రపాణి ఆత్మకు శాంతి కలగాలని గోఖలే నగర్లోని ఇంటి నుండి రామంతపూర్ మెయిన్ రోడ్డు వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించిన కుటుంబ సభ్యులు, స్నేహితులు. ఈ సందర్భంగా వారు చక్రపాణి మరణానికి కారణమైన హరిప్రియను చట్ట ప్రకారం శిక్షించి న్యాయం చేయాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. పోలీసు వారు తొందరగా కేసు పురోగతి తీసుకువచ్చి నిందితులకు శిక్ష పడేలా చేయాలని అన్నారు.
నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి, నాకు నాకు న్యాయం జరగాలి. వాళ్ళ విషయంలో మరి గవర్నమెంట్ ఏ విధంగా మరి యాక్షన్ తీసుకుంటుందో నాకు తెలియదు, కానీ నాకు న్యాయం జరగాలి. ఫస్ట్ రోజే పోలీస్ స్టేషన్కి వెళ్తే తీసుకోలేదు కేసు. ఈరోజు నా కొడుకు నేను పోగొట్టుకున్నా, నాకు న్యాయం జరగాలి, న్యాయం కావాలి.
రైట్.
అబ్బాయి సన్నీ చనిపోయిండు కదా, మేమేం కాల్చలేము ఆయనని, బొందనే పెట్టినాము. ఇప్పటికి మాకు న్యాయం జరగకపోయినా బొందలకెళ్ళి తీసుకొచ్చి ఇంటికాడ పెట్టే బాధ్యతలు మాకున్నాయి.
వాళ్ళ ఇంటికాడ పెట్టే ధైర్యం కూడా ఉంది.
ఇంటికాడ పెట్టే ధైర్యాలు ఉన్నాయి మాకు. మేము కూడా పోరాడతాము, పోరాడమని కాదు, ధైర్యంగా పోరాడతాము.
అట్లాంటివి చూడుతున్నారు పోలీసు వాళ్ళు. లేకపోతే మేము కూడా చేస్తాం.
మా ఇంట్లో ఎట్లా శవం వెళ్ళిందో వాళ్ళ ఇంట్లో కూడా అట్లనే వెళ్ళాలి. మేము డబ్బు కాసించలేము, పైసా కాసించలేము, మాకు ఏమొద్దు. మా ప్రాణాలతో ఎట్లా పోరాడుతురో మేము కూడా అలా ప్రాణాలతో పోరాడతాము. మాతో అయ్యేంత వరకు మేము మాట్లాడతాం వాళ్ళతోటి. కానీ ఇంత చర్యలు కూడా తీసుకుంటారు. మా అబ్బాయి మీద చర్య తీసుకున్నప్పుడు వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి కదా. తీసుకోకపోవడం ఏందో ఇది కూడా మేము చూసుకుంటాం. న్యాయం కావాలి మాకు, మాకు న్యాయం ఒక్కటే కావాలి. ఇంకొక ఇంకొకరిని ప్రేమించకుండా మళ్ళా ఇది న్యాయం జరగాలి, ఇది వైరల్ కావాలి మొత్తం.
నా పేరు సాయి కిషోర్, నేను వాళ్ళ బావని. అనుష చక్రపాణి అనుష వాళ్ళ అక్క. నేను వాళ్ళ సిస్టర్ని మ్యారేజ్ చేసుకున్నాను, నేను వాళ్ళ బావని. మేము ఈరోజు శాంతియుతంగా ర్యాలీ ఎందుకు తీస్తున్నామంటే, మా యొక్క బొమ్మర్ది, మా సన్ని ఎనోష్, చక్రపాణి ఎనోష్, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, మాకు న్యాయం జరగాలని ఈరోజు మేము ర్యాలీ తీస్తున్నాం. ఈ ర్యాలీకి కారణం, మాకు ఆయనకి ఏ అయితే అన్యాయం జరిగిందో, ఎందుకు జరిగింది, దేనికి జరిగింది అన్ని పోలీసులకు తెలుసు, మనకు తెలుసు. ఈ ఇంతకుముందు కూడా మీడియా మిత్రులు వచ్చినారు, ప్రతి ఒక్కరికి చెప్పినాం. ఎందరో ప్రజలు చూస్తున్నారు, ప్రజలు అందరికీ తెలుసు ఏం జరిగిందని. కాబట్టి ఈ ర్యాలీ చేయడానికి కారణం ఏంటంటే, ఇది ఈ రోజుకి ఐదవ రోజు. మేము ఐదో రోజు కార్యక్రమం చేసినాం. ఇప్పటి వరకు ఎలాంటిది వాళ్ళపైన చర్య తీసుకోలేదు. పోలీస్ సోదరులు కూడా మాకు సహకరిస్తున్నారు, చెప్తున్నారు. మాకంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి, మా ఆ రూల్స్ ప్రకారంగా వెళ్తున్నాము. మనం తీసుకుందాము చర్యలు. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇచ్చినారు. మేము దానికి పోలీసులకు కూడా సహకరిస్తున్నాము. మేము ఇప్పటి వరకు కూడా ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేదు. పోలీసు వాళ్ళ మాట మేరకు వాళ్ళ మాట తీయకూడదని చెప్పేసి వాళ్ళకి మర్యాదపూర్వకంగానే మర్యాదకరంగానే వాళ్ళ మాట మేము వినుకుంటూ వచ్చినాము. కాబట్టి మాకు కావాల్సింది ఒకటే, మాకు న్యాయం జరగాలంటే దానికి ఒక్క న్యాయం సన్నికే కాదు, ప్రతి ఒక్క మొగజాతికే జరగాలి, ప్రతి ఒక్క మొగాడికే జరగాలి. ఇంకొకసారి ఎక్కడ కూడా ఏ మొగాడి కూడా ఇలా మోసపోయి చనిపోవద్దు. చనిపోతున్నారంటే పిరికితనంతో చనిపోవట్లేదు. కన్నా తల్లిదండ్రులను వదిలేసి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళను వదిలేసి, ఎక్కడో ఒక ఐదు మూడు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి పరిచయమైన ఒక ఆడపిల్ల కోసము చనిపోతున్నారంటే వాళ్ళు సర్వస్వం అనుకున్నారు కాబట్టి, వాళ్ళలో వాళ్ళ జీవితంలో వాళ్ళొక భాగ్యస్వామి అనుకున్నారు కాబట్టి చనిపోతున్నారు. ఎర్రితనంతో కాదు చనిపోయేది. మనం ఫ్యూచర్లో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు చేసుకుంటాము, పిల్లలు అంటే వస్తూ ఉంటారు కాబట్టి అట్లా వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి ఆడ మనిషి అనుకున్నారు కాబట్టి పర్సనల్గా తీసుకొని నమ్ముకొని చనిపోతున్నారు. ఇప్పుడు ఎన్నో చూస్తున్నాం, ఎన్నో ఇల్లీగల్గా ఎన్నో జరుగుతున్నాయి, ఎందరో ఆడవాళ్ళు ఎన్నో చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఇలానే చేస్తున్నారని మనం అనట్లేదు, ప్రతి ఒక్క మగవాళ్ళు కరెక్ట్ ఉన్నారని మనం అనట్లేదు. కాకపోతే మేము చెప్పేది ఏంటి అంటే అందరూ ఒకటి కాదు, ప్రతి ఒక్కరు అదే విధంగా లేరు. చర్యలు తీసుకునే ముందు ఒక్కసారి పరిశీలించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని ఆలోచన చేసి తీసుకుంటే మేము సంతోషం. వాళ్ళ తల్లికి న్యాయం జరగాలి. ఈ అబ్బాయి ఏడు నెలల పిల్లగాడు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ ఆయన చనిపోయినాడు. ఆమెకు ఒక కూతురు, నాలుగు సంవత్సరాల పాప. వాళ్ళ ఇద్దరిని ఆమె కష్టపడి ఎన్నో ఇండ్ల పాచి పనులు చేసి, ఎన్నో విధాలుగా కష్టపడి ఎన్నో పనులు చేసుకొని వాళ్ళిద్దరిని సాక్కుని ఈరోజు ఒక రీతికి తెచ్చుకున్నారు. ఇప్పుడు నా కొడుకు ఒక స్టేజ్కి వచ్చినాడు, చాలు నా కొడుకు నా అండగా ఉన్నాడు అనుకున్న టైంకి వాళ్ళు చంపేశారు. వాళ్ళు చంపారు అంటే వాళ్ళ కారణంగానే కదా చనిపోయింది. కాబట్టి మాకు న్యాయం జరగాలి, ఆమె బ్రతికేం కావాలి, ఆమె పరిస్థితి ఏంది, ఇవన్నిటికి మాకు సమాధానాలు కావాలి. పోలీసులు కూడా మాకు సహకరిస్తారు, చేస్తలేరు అని అంటారు. కానీ ఇంకా దాన్ని ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా చేయగలుగుతాం, మేము అంత సంతోషిస్తాం. మాకు కావాల్సింది ఒకటే ఒకటి, ఆ అమ్మాయికి శిక్ష పడాలి, వాళ్ళ పేరెంట్స్కి శిక్ష పడాలి, ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలి, ప్రతి ఒక్క మొగాడికి న్యాయం జరగాలి. మొగాళ్ళు అన్నంత మాత్రాన అందరూ దుర్మార్గులు కాదు.